దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
యేసుక్రీస్తు ప్రభువునందు అత్యంత ప్రియులైన నా సహోదరి సహోదరులారా, మీ అందరికీ మన ప్రభువు నామమున నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేయుచున్నాను. దైవశక్తి అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. యోబు గ్రంథములో 38వ అధ్యాయం నుండి దేవుని మాటలను మనం నేర్చుకుంటున్నాం. ఈ క్రమంలో గత భాగంలో వెలుగు, చీకటి, వాటి వెనక ఉన్న ఆంతర్యము, వాటిని గూర్చి దేవుడు వ్రాయించిన మాటలు, వీటిని మనం నేర్చుకునే క్రమంలో ఉన్నాం. యోబు గ్రంథము 38వ అధ్యాయము 12వ వచనం నుండి 21వ వచనం వరకు ఈ వెలుగు చీకటిలను గూర్చినటువంటి ప్రస్తావన మనకు కనిపిస్తుంది. గత భాగంలో యోబు గ్రంథము 38వ అధ్యాయము 12వ వచనం నుండి 15వ వచనం వరకు మనం ఆలోచన చేసాం. భూమి మీద నివసిస్తున్నటువంటి మనకు వెలుగు అనగానే వెంటనే జ్ఞాపకానికి వచ్చేది సూర్యుడు. ఆ సూర్యుణ్ణి తయారు చేసినది దేవుడు, ఆ సూర్యుణ్ణి నియమించినది దేవుడు, ఆ సూర్యుణ్ణి ప్రతిరోజు మనకు అనుగ్రహిస్తున్నది దేవుడు. ఆయన సృష్టికర్త. సృష్టికర్త ఒక దేవదూతను సూర్యునిగా, అగ్ని జ్వాలలు వెదజల్లే సూర్యునిగా తయారు చేశాడు. నక్షత్రాలన్నీ ఆయన సేవకులే, గ్రహాలన్నీ ఆయన సేవకులే, వాటి వాటి పనిని అవి నెరవేర్చుచున్నాయి. అయితే ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి మనుష్యులుగా మనం అందరం కూడా పరలోకపు తండ్రి ఆలోచనలను, పరలోకపు తండ్రి జ్ఞానమును నేర్చుకోవాలంటే మన చుట్టూ ఉన్నటువంటి ఈ కృత్యములన్నీ కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. అంటే వాటిని మనం చూస్తున్నప్పుడు దేవుడు మనకు అర్థమవుతాడు. వాటిలో ఉన్న దైవత్వం, వాటిలో ఉన్న నిత్య శక్తి దేవుని లక్షణాలను మనకు పరిచయం చేస్తాయి. కనుక సూర్యుని గూర్చి దేవుడు అడుగుతున్నాడు, ప్రశ్నలు వేస్తున్నాడు. ఆ వెలుగు కలిగించే సూర్యునికి నీవు దిక్కులను తెలిపితివా? ఆ సూర్యుని ప్రయాణ మార్గమును నీవు తెలిపితివా? ఇలా దేవుడు ప్రశ్నలతో సంధిస్తూ తన్ను గూర్చి నేర్చుకోమంటున్నాడు, తన్ను గూర్చి తెలుసుకోమంటున్నాడు. ఇక ఆ భాగానికి కొనసాగింపుగా వెలుగు చీకటిల వెనుక ఉన్న ఆంతర్యమును మనం నేర్చుకుంటూ దాని కొనసాగింపుగా ఈరోజు యోబు గ్రంథము 38వ అధ్యాయము 16వ వచనం నుండి 21వ వచనం వరకు చూద్దాం. 16వ వచనం నుండి 21వ వచనం వరకు. కనుక మీ పరిశుద్ధ గ్రంథములను తెరచి యోబు గ్రంథము 38వ అధ్యాయము 16వ వచనం నుండి చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. సముద్రపు ఊటలలోనికి నీవు చొచ్చితివా? మహాసముద్రము అడుగున నీవు సంచరించితివా? మరణద్వారములు నీకు తెరవబడిన మరణాంధకార ద్వారములను నీవు చూచితివా? భూమి వైశాల్యత ఎంతో నీవు గ్రహించితివా? నీకేమైనా తెలిసిన ఎడల చెప్పుము. వెలుగు నివసించు చోటునకు పోవు మార్గమేది? చీకటి అనుదాని ఉనికి పట్టు ఏది? దాని సరిహద్దునకు నీవు వెలుగును కొనిపోవుదువా? దాని గృహమునకు పోవు త్రోవలను నీవెరుగుదువా? ఇదంతయు నీకు తెలిసి ఉన్నది కదా. నీవు బహువృద్ధుడవు, నీవు అప్పటికి పుట్టియుంటివి. సృష్టిలోని దేవుని కార్యక్రమాలను గూర్చి దేవుడు ఇక్కడ ప్రస్తావిస్తూ మనిషిని ప్రశ్నిస్తున్నాడు. తన్ను గూర్చి తెలుసుకోవటంలో మనిషి ఎటువంటి పరిశోధన కలిగి ఉన్నాడు? యెహోవాను గూర్చి వెదకేవాడు ఎవడు?
తన జీవితకాలం అంతటిలో పరలోకమందున్న దేవుని గూర్చి తెలుసుకోవాలనే తపన ఎవరిలో ఉంది? ఎందరిలో ఉంది? ప్రతిరోజు జానెడు పొట్టను నింపుకోవటానికి ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయేంత వరకు ప్రయాసపడుతూ ఆలోచిస్తూ కన్నతండ్రి అయిన దేవుని గూర్చి ఆలోచించే మనసు, ఆలోచించే సమయం ఈరోజు మనుషుల్లో మనకు కనిపిస్తుందా? ఏ ఒక్కరిని చూచినా లోక సంబంధంగా మట్టి బ్రతుకులో నాకు కలిగే ఉపయోగం ఏంటి, నాకు కలిగే లాభం ఏంటి, దానిని గూర్చిన ఏవైనా మాటలుంటే చెప్పండి, దాని గూర్చి ఏవైనా పనులుంటే చెప్పండి అని అడుగుతున్నటువంటి మనిషి దైవజ్ఞానమును గూర్చి అడగగలుగుతున్నాడా? దేవుని గూర్చి నేర్చుకోవాలనే ఆసక్తితో ఉన్నాడా? తన బ్రతుకు కాలం అంతటిలో దేవుని కొరకు ఎలా బ్రతకాలనేటువంటి ప్రయత్నాలలో ఉన్నాడా? లేడు. కనుక దేవుడు ప్రశ్నిస్తున్నాడు. దేవుడు ప్రశ్నిస్తున్నాడు. మనిషికి ఎప్పటికీ తెలియనటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలను దేవుడు సంధిస్తున్నాడు. చూడండి, నేను వెలుగును సూర్యుని ద్వారా మీకు అనుగ్రహించానంటే ఆ వెలుగు ఎక్కడికి వెళ్తుందో తెలుసా? ఆ వెలుగు ఎక్కడి వరకు వెళ్తుందో తెలుసా? ఒకే ఒక్క లైట్, ఒకే ఒక్క స్టార్, సూర్యుడు. ఆ సూర్యుని ద్వారా భూమి అంతటికి దేవుడు వెలుగును ప్రసరింపజేస్తున్నాడు, వేడిమిని అనుగ్రహిస్తున్నాడు. ఆ వెలుగు ఎక్కడి వరకు వెళ్ళిపోతుందో తెలుసా? ఆ వెలుగు ఎక్కడి వరకు వెళ్ళిపోతుందో తెలుసా? ఆయన ప్రణాళిక చూడండి, ఆయన పని చూడండి, ఆయన ప్రజ్ఞ చూడండి, ఆయన బలం చూడండి, ఆయన తెలివి చూడండి, ఎంత గొప్పగా ఉందో. సముద్రపు ఊటలలోనికి నీవు చొచ్చితివా, మరణాంధకార ద్వారములు నీకు తెరవబడినా. చూసారా? అంటే సూర్యుని వెలుగుకు, దేవుడు దయచేసినటువంటి వెలుగుకు, ఆయన అనుగ్రహించిన సృష్టించిన వెలుగుకు ఎక్కడా కూడా చీకటి ఉండటానికి అవకాశం లేకుండా చీకటి పొరలన్నిటినీ తొలగించేటట్టుగా ఆయన వెలుగును సృష్టించాడు. వెలుగును సృష్టించాడు. దేవుడు భూమి మీద వెలుగును ఉంచాడు, చీకటిని ఉంచాడు. వెలుగు తర్వాత చీకటి, చీకటి తర్వాత వెలుగు, వెలుగు తర్వాత చీకటి, చీకటి తర్వాత వెలుగు. ఈ విధంగా దేవుడు ప్రతిరోజు మనకు ఆ పాఠాలను నేర్పిస్తూనే ఉన్నాడు. మీ బ్రతుకులో ఒకవేళ చీకటి ఉంటే క్రీస్తు ప్రభు రక్షణ ద్వారా మీరు వెలుగును పొందాలి. లోకములో మనకు కనిపిస్తున్నటువంటి బాహ్య నేత్రాలకు కనిపిస్తున్నటువంటి చీకటిని చీల్చటానికి, చీకటిని అంతమొందింప చేయటానికి సూర్యుని వెలుగు మనకు కనిపిస్తుంది. సూర్యుని వెలుగు చీకటిని పారద్రోలుతుంది. మరి బ్రతుకులో ఉన్న చీకటిని పారద్రోలడానికి దేవుని కుమారుడు, devuni vakyamu వెలుగుగా ప్రసరిస్తుంది. కనుక ఆ వెలుగుకు చోటిచ్చిన వారెవరు?
ఆ చీకటిని గ్రహించి ఆ వెలుగును స్వీకరించిన వారెవరు? ఇదే దేవుడు అడుగుతున్నాడు. ఆత్మీయముగా దేవుడు మనలను అర్థం చేసుకోమంటున్నాడు. ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి చర్యను మనం చూస్తున్నప్పుడు ఆత్మీయముగా మనం సత్యములను నేర్చుకోవాలి, పాఠాలను గ్రహించాలి, పాఠాలను గ్రహించాలి. వీటన్నిటినీ దేవుడు తెలియజేస్తున్నాడు. భూమి వైశాల్యత, భూమి వైశాల్యత ఒక నక్షత్రం ద్వారా భూమి అంతటికీ, ఈ వైశాల్యత అంతటికీ కూడా సుమారు మనం లెక్కలు కట్టి అడిగితే శాస్త్రవేత్తలను భూమి యొక్క వైశాల్యం ఎంత అని అడిగితే 51 కోట్ల కిలోమీటర్ స్క్వేర్ చెబుతున్నారు కదా. 51 కోట్ల కిలోమీటర్ స్క్వేర్స్. అంత వైశాల్యత కలిగినటువంటి సువిశాల ప్రపంచానికి దేవుడు ఒక నక్షత్రం ద్వారా వెలుగును అనుగ్రహిస్తున్నాడు. భూమి వైశాల్యత ఎంతో నీవు గ్రహించితవా? అలాగని ఇది ఏదో ఒకరోజు జరిగిన కార్యక్రమం కాదు, ప్రతిరోజు నీ కళ్ళ ముందు నేను చూపిస్తున్నానంటున్నాడు దేవుడు. సూర్యునికి ఆ వెలుగుకు ఆ వేడిమికి మరుగైనదేది? సముద్రపు ఊటల, సముద్రపు అడుగు భాగముల? దేవుడు ప్రశ్నిస్తున్నాడు. కనుక వీటన్నిటినీ గ్రహిస్తున్నటువంటి మనం, ఆయన ప్రశ్నలను వింటున్నటువంటి మనం మన జీవితాలలో ఆత్మీయ అర్థాలను తెలుసుకోవాలి, గ్రహించాలి. దేవుడు సర్వసంపూర్ణముగా ఆయన గ్రంథాన్ని పూర్తి చేసి మనకిచ్చి దానిని చదివి అందులో ఉన్న రక్షణను గ్రహించి ప్రభువులో మన జీవితాలను వెలుగులో నడిపించుకోమంటున్నాడే. ఇంకనూ చీకటి బ్రతుకులలో ఉండిపోయారా? ఇంకనూ చీకటి బ్రతుకులలో ఉండిపోయారా? ఈ భూమి మీద సూర్యుడు కొద్ది రోజులు కనిపించకపోయేసరికి మీకంతా కూడా చీకటి, అస్తవ్యస్తమైనటువంటి జీవితాలు. ప్రతి ఒక్కరూ కూడా సూర్యుని రాక కొరకు ఎదురు చూస్తారే, సూర్యుని రాక కొరకు ఎదురు చూస్తారే. చీకటిలో ఉండిపోవటానికి మనిషికి ఇష్టం ఉండదు కదా, బ్రతకలేడు కదా. మరి అలాంటప్పుడు బ్రతుకే చీకటిలో ఉంటే ఎలా సహిస్తున్నారు? చీకటి కలిగిన బ్రతుకులలో ఎలా మీరు మనగలుగుతున్నారు? కనుక వెంటనే ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఆ రక్షణ వెలుగును స్వీకరించండి. దేవుని వాక్యం అనే వెలుగును మీ జీవితాలలోనికి ఆహ్వానిస్తే మీ బ్రతుకు వెలుగులో నడుచుకుంటుంది, మీ బ్రతుకు వెలుగులో నడుచుకుంటుంది. దేవునితో అన్యోన్య సహవాసము కలిగిన వారైన ఎడల పాపము చేయకుండా నీతిమంతులుగా ఆయన మార్గంలో మీరు ముందుకు కొనసాగే భాగ్యం కలుగుతుంది. దేవుడు వీటన్నిటిని చెబుతున్నాడు. సూర్యుని ఉదయింపచేసేవాడు ఆయనే, సూర్యుణ్ణి మరుగు చేసేవాడు కూడా ఆయనే. సూర్యుని ఉదయింపజేసిన ఆయన సూర్యుని మరుగు చేయగలడు కూడా, సూర్యుని మరుగు చేయగలడు కూడా. సూర్యుణ్ణి ప్రయాణింపజేస్తున్న ఆయన సూర్యుణ్ణి నిలుపుదల చేయగలడు కూడా.
ఆ వెలుగును వేడిమిని ఆపగలడు కూడా. ఎందుకంటే దేవుడు మనకు చెప్పాలనుకుంటున్నాడు, ఆ వెలుగు ఆగిపోతే చీకటిమయం, చీకటిమయమైన లోకంలో నీ బ్రతుకెలా? కనుక నీవు ఆలోచిస్తూ దీనిని గ్రహిస్తూ, నీ జీవితంలో కూడా చీకటి ఉంది. నీ జీవితంలో కూడా దేవుని మాట లేనప్పుడు, నీ జీవితంలో దేవుని ప్రశ్నలకు సమాధానాలు లేనప్పుడు, నీ జీవితంలో నీ బ్రతుకు పరమార్థమే నీకు తెలియనప్పుడు నీ బ్రతుకే చీకటిలో ఉన్నట్టు. చీకటిలో ఉన్న బ్రతుకును వెలుగులో నడిపించుకోవా? చీకటిలో ఉన్న నీ బ్రతుకును వెలుగులో నడిపించుకోవటానికి నీకు ఆలోచన లేదా అని దేవుడు అడుగుతున్నాడు. లోకమందు చీకటి ఉంటే, బాహ్య నేత్రాలకు చీకటి ఉంటే నీవేమనుకుంటావు? వెంటనే వెలుగు కావాలని అడుగుతావు, వెలుగు కావాలని అనుకుంటావు. మరి బ్రతుకులో చీకటి ఉంది, ఈ చీకటిని నీవు గ్రహిస్తున్నావా? ఈ చీకటిని నీవు గ్రహిస్తున్నావా? వెలుగు కావాలని అడుగుతున్నావా? వెలుగుమయమైన జీవితంలో నడుచుకోవాలని ప్రయత్నిస్తున్నావా? ఆ వెలుగు యేసుక్రీస్తు ప్రభు. నిజమైన వెలుగు ఉండెను, ఆయనే యేసుక్రీస్తు ప్రభు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఈ మాటలు మనకు కనిపిస్తున్నాయి కదా. యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం. యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనం చూడండి. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. నిజమైన వెలుగు ఉండెను, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు, దేవుని మాట, దేవుని వాక్యం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. అంటే మనుష్యులు మరణఛాయలో ఉన్నారు, మనుష్యులు చీకటిలో ఉన్నారు, మనుష్యులు అంధకారపు బ్రతుకులలో ఉన్నారు. ఇది మనుష్యులు గ్రహించాలి, ఇది మనుష్యులు గ్రహించాలి ప్రియులారా. అందుకే దేవుడు వ్రాయించిన మాటను చూడండి, నిజమైన వెలుగు ఉండెను. లోకంలో మీరు ఇప్పటి వరకు చూచింది భౌతికమైన వెలుగు, ప్రకృతి సంబంధమైన వెలుగు, సూర్యుని వలన కలిగే వెలుగు. ఈ సూర్యుడిని దేవుడు మరుగు చేస్తే చీకటే. అలా మరుగు చేసిన సందర్భాలు చరిత్రలో ఎన్నో ఉన్నాయి. ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు గ్రహణం అనుకుంటారు అందరూ, గ్రహణం అని పిలుస్తారు దాన్ని అందరూ. దేవుడు సృష్టిలో ఆ మార్పులు చేస్తూ, దేవుడు సృష్టిలో మార్పులు చేస్తూ సూర్యునికి భూమికి మధ్యలో చంద్రుడు అడ్డొస్తే సూర్యగ్రహణం అంటున్నారు. సూర్యునికి భూమికి మధ్యలో చంద్రుడు కరెక్ట్గా ఆ ప్లేస్లో అడ్డుగా వస్తే సూర్యుడు కనిపించడు, సూర్యగ్రహణం అంటున్నారు. ఆ తర్వాత చంద్రుడు వెళ్ళిపోగానే సూర్యుడు కనిపిస్తాడు. సూర్యుడు ఒకవేళ ఒక గ్రహం అడ్డొచ్చి కనిపించకపోతే గ్రహణం అంటున్నారే.
చీకటి అంటున్నారే, వెంటనే మీరు ఒక ఆశ్చర్యానికి గురవుతున్నారు కదా. ప్రతిరోజు ప్రతిరోజు చక్కగా క్రమంగా మనకు కనిపించే సూర్యుడు ఒక్కసారిగా అదృశ్యమైతే చీకటి. ఈ చీకటిని మేము భరించలేము, ఈ చీకటిని మేము తట్టుకోలేము, ఈ ఆశ్చర్యాన్ని మేము తట్టుకోలేము, సంభ్రమాశ్చర్యాలకు గురవుతారు. కానీ మరలా ఆ సూర్యుడు రాగానే చాలా ఆనందపడతారు. ఇది భౌతికమైన వెలుగు, ఇది భౌతికమైన వెలుగు. దేవుడు ఈ మార్పులను ఎందుకు మనకు చూపిస్తున్నాడు? ప్రకృతిలో దేవుడు ఈ మార్పులను మనకు ఎందుకు చూపిస్తున్నాడు? ఆ గ్రహ కదలికల ద్వారా, నక్షత్రాల కదలిక ద్వారా దేవుడు ఈ మార్పులను మనకు ఎందుకు పరిచయం చేస్తున్నాడు, జ్ఞాపకం చేస్తున్నాడు అంటే కనుక మనం ఆలోచిస్తే, ఇదిగో యోబు గ్రంథంలో 38వ అధ్యాయంలో 12వ వచనం నుండి 21వ వచనం వరకు వెలుగు చీకటి వీటిని గూర్చి దేవుడు ప్రస్తావిస్తూ మాట్లాడుతున్నాడు చూడండి, ప్రశ్నలు వేస్తున్నాడు చూడండి. మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? మీ జీవితాలలో కూడా చీకటి ఉంది, మీ జీవితాలలో కూడా చీకటి ఉంది. కనుక నిజమైన వెలుగు ఉండెను. నిజమైన వెలుగును గ్రహించి ఆ నిజమైన వెలుగును మీ జీవితాలలోనికి స్వీకరించి మీరు వెలుగు మార్గంలో నడుచుకోవాలనే ఉద్దేశ్యంతో దేవుడు ఈ ప్రశ్నలు వేస్తున్నాడు, దేవుడు ఆ మార్పులు చేస్తున్నాడు, జ్ఞానమును నేర్పిస్తున్నాడు. కనుక మీ మనోనేత్రములు తెరుచుకొని నిజముగా మీరు చూస్తూ నిజమైన వెలుగును గ్రహిస్తూ ప్రభువైన యేసులో మీ జీవితాలను నిర్మించుకోవాలి. ఆయనలో మీరు పుట్టాలి, ఆయనలో మీరు బ్రతకాలి. ఆయనలో మీరు పుట్టాలి, ఆయనలో మీరు బ్రతకాలి. అప్పుడు మీకు వెలుగు పరిచయం అవుతుంది. ఆ వెలుగు భౌతికమైన వెలుగు కాదు, నిజమైన వెలుగు, ఆత్మీయమైన వెలుగు. ఆ వెలుగును కలిగిన వారు ఈ మాటలను చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. దేవుని వాక్యమును స్వీకరించిన వారై, తమ బ్రతుకు పరమార్థమును గ్రహించిన వారై దేవుని కొరకు బ్రతుకుతారు. దేవుడు ప్రశ్నిస్తున్నాడు, వెలుగు చీకటి వాటి సరిహద్దులు మీకు తెలుసా? వాటి సరిహద్దులు మీకు తెలుసా? వెలుగును పంపించి చీకటిని మీరు చేల్చగలరా? వెలుగును కమ్మే చీకటిని మీరు రప్పించగలరా? ఇలా దేవుడు ఎందుకు అడుగుతున్నాడండి? ఈ ప్రశ్నలు వేయటంలో దేవుని యొక్క ఆంతర్యం ఏంటండి? వెలుగు చీకటిలు నా గుప్పిట్లో ఉన్నాయి, నేను వాటిని మీకు పరిచయం చేస్తున్నాను. కారణం ఒక్కటే, మీ బ్రతుకులు వెలుగులో మీరు నిర్మించుకోవాలని. కారణం ఒక్కటే, మీరు పరలోకానికి రావాలని, నిత్యత్వాన్ని కనుగొనాలని, రక్షణను మీరు చవిచూడాలని. కారణం అదే. పరలోకాన్ని వెలుగుతో ఆయన పోల్చుతున్నాడు, పాతాళాన్ని అంధకారంతో ఆయన పోల్చుతున్నాడు. ఈ భూమి మీద మనకు వెలుగు తర్వాత చీకటి, వెలుగు తర్వాత చీకటి, వెలుగు తర్వాత చీకటి అలా మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఈ ప్రక్రియ మనకు కనిపిస్తూనే ఉంది. ప్రతిరోజు చూడండి, పగటి వేళ రాత్రి వేళ, పగటి వేళ రాత్రి వేళ, పగటి వేళ రాత్రి వేళ.
ప్రతిరోజు నిద్ర లేవగానే ఉదయం పగటి వేళ, మరల రాత్రి, రాత్రి అయిపోగానే మరల పగలు. ఈ భూమి మీద రెండు కలిపే ఉన్నాయి, వెలుగు చీకటి, వెలుగు చీకటి. కానీ ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత మీరు చేసిన క్రియలను బట్టి, మీరు పాపక్షమాపణ నొందారా లేదా అన్నదానిని బట్టి, మీరు ప్రభువునందు బ్రతికేరా లేదా అన్నదానిని బట్టి, మీరు ప్రభు రాజ్యంలో ఉన్నారా లేదా అన్నదానిని బట్టి, మీరు నీతిమంతులుగా జీవించి మీ జీవితమును నీతిమంతులుగా ముగించారా లేదా అన్నదానిని బట్టి అక్కడ మీకు ఫలితం నిర్ణయింపబడుతుంది. పరలోకంలో వెలుగుంది, పాతాళంలో చీకటి ఉంది. భూమి మీద రెండు కలిపి ఉన్నాయి. బాహ్య నేత్రాలతో చూస్తే ఇక్కడ మనకు వెలుగు కనిపిస్తుంది, చీకటి కనిపిస్తుంది. అయితే నిజమైన వెలుగును గ్రహించిన వారు, నిజమైన వెలుగును గ్రహించి ఆ వెలుగులో నడుచుకుని జీవితాంతం ఆ వెలుగులో ఉన్నవారు దేహమును విడిచిపెట్టిన తర్వాత పరలోకంలో వెలుగును పొందటానికి నిర్ణయింపబడతారు. ఒకవేళ నిజమైన వెలుగును ఈ భూమి మీద బ్రతుకులో చూడకపోతే, కనుగొనకపోతే, అంధకారపు జీవితంలోనే చివరి వరకు ఉండిపోతే పాతాళ మందలి కటిక చీకటి గల అన్నాడు. అందుకే అక్కడ పాతాళ మందలి కటిక చీకటి గల బిలములున్నాయి, అక్కడికి దేవుడు పంపించేస్తాడు. కనుక నిజమైన వెలుగుగా యేసుక్రీస్తు ప్రభువు రక్షణను గ్రహించి స్వీకరించి ఆ వెలుగులో నడుచుకొని పరలోకంలో వెలుగుతో కూడిన లోకంలో దేవుని యొద్దకు వెళ్ళాలనే ఆలోచనతో ఉంటారా? లేక నిజమైన వెలుగును గ్రహించకుండా ఈ భూమి మీద భౌతిక నేత్రాలతో ఈ వెలుగు చీకటి, సూర్యుని వలన కలుగు వెలుగు, తరువాత వచ్చే చీకటి, వీటిని మాత్రమే చూస్తూ బాహ్య సంబంధమైన జీవితంతో సరిపెట్టుకుంటూ ఆత్మను గూర్చి ఆలోచించక దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత మరణాంధకారములలోనికి వెళ్ళిపోతారా? మీరే నిర్ణయం తీసుకోవాలి. దేవుడు అంటున్నాడు, ఇదంతయు నీకు తెలుసును కదా, నీవప్పటికి పుట్టియుంటివి, నీవు బహువృద్ధుడవు అంటున్నాడు దేవుడు. అంటే దేవుని సంకల్పంలో, దేవుని ప్రణాళికలో, దేవుని ఆలోచనలో మనుషులుగా మనం అందరం కూడా పుట్టక ముందే ఉన్నాం. ఎవరి ప్రణాళిక లేకుండా, ఎవరి ఆలోచన లేకుండా మనం పుట్టలేదండి. ఏదో అకస్మాత్తుగా భూమి మీదకు ఊడిపడిన వారము కాదండి. ఎటువంటి ఆలోచన లేకుండా మనం ఈ భూమి మీదకి రాలేదు. తల్లి గర్భం నుండి మనం ఈ భూమి మీదకి వచ్చామంటే తల్లి గర్భంలో మనలను నిరూపించిన దేవుడు మనలను గూర్చి సంకల్పాన్ని కలిగి ఉన్నాడు, ప్రణాళికను రచించుకున్నాడు. ముందుగా ఆయన సంకల్పంలో మనం ఉన్నాం కనుకనే దేవుడి మాట అంటున్నాడు, నేను ఈ వెలుగును చీకటిని సృష్టిస్తున్నప్పుడు, కలిగిస్తున్నప్పుడు నీవు నా ఆలోచనలో ఉన్నావు, నా ప్రణాళికలో ఉన్నావు అంటున్నాడు దేవుడు.
కనుక మన చరిత్ర ఏదో తల్లి గర్భంతోనే ప్రారంభమైందనుకుని, మన యొక్క ప్రస్థానం మరణంతో ముగింపబడుతుందనుకుని మీరు తప్పుగా చిన్నగా ఆలోచన చేయకండి. మన చరిత్ర దేవుని ఆలోచనల నుండి, దేవుని ప్రణాళిక నుండి ప్రారంభమైంది. మన భవిష్యత్తు, మన ప్రస్థానం, మన ఉనికి చివరి వరకు ఉంటుంది. ఆత్మలుగా మనకు నాశనం లేదు. శరీరం ఈ భూమి మీద విడిచిపెట్టబడుతుంది. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును. ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. కనుక ఆత్మకు నాశనం లేదు. నాశనం లేని ఆత్మ నిజమైన వెలుగును గ్రహించగలిగితే పరలోకమందలి వెలుగునందు నివసిస్తుంది. ఒకవేళ నాశనం లేని ఆత్మ నిజమైన వెలుగును గ్రహించకుండా చీకటి బ్రతుకులోనే ఉండిపోతే పాతాళ మందలి కటిక చీకటి గల బిలములలోనికి వెళ్ళిపోతుంది. తగు నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకుంటారని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ దేవుని మాటలను ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమామయుడా, నిత్య నివాసి, వెలుగునందు నివసించు మా కన్న తండ్రి, మీ పరిపూర్ణమైన ప్రేమకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. నిజమైన వెలుగును మాకు అనుగ్రహించారు. చీకటి బ్రతుకులలో, మరణ ఛాయలలో ఉన్నటువంటి మనుష్యులకు నిజమైన వెలుగును మీరు దయచేశారు. ఆ వెలుగును గ్రహించే ఆలోచన, ఆ వెలుగును స్వీకరించే మనస్సు మీ వాక్యము ద్వారానే, మీ ప్రకటనల ద్వారానే మనుష్యులకు దయచేస్తున్నారు. తండ్రి, ఈ మహాభాగ్యమును పొందిన వారై మీ చిత్తమును నెరవేర్చి నిజమైన వెలుగును గ్రహించి పరలోకానికి చేరువారుగా ఈ మాటలు విన్న మీ బిడ్డలందరూ తగు నిర్ణయాలు కలిగి ఉండుటకు సహాయము చేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా విన్నపములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.